సిద్దిపేట ఈద్గా వద్ద ప్రతి సంవత్సరం నిర్వహించే రంజాన్ వేడుకలకు అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నామని municipal commissioner Ashrith Kumar, municipal vice chairman Jangiti Kanakaraju అన్నారు. మంచి ప్రశాంత వాతావరణంలో పండగ జరుపుకోవాలని అందరికీ ముందస్తు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఈద్గా వద్ద జరుగుతున్న రంజాన్ వేడుకల ఏర్పాట్లను మున్సిపల్ పాలకవర్గం సభ్యులతో కలిసి కమిషనర్ ఆశ్రిత్ కుమార్ పరిశీలించారు. అనంతరం ముస్లిం కౌన్సిల్ సభ్యులు, తంజీం సభ్యులతో కలిసి వారు మాట్లాడారు. రంజాన్ పండుగను పురస్కరించుకుని ప్రతి సంవత్సరం లాగానే మున్సిపాలిటీ ఆధ్వర్యంలో సంబంధిత ఏర్పాట్లు చేయడం జరుగుతుందన్నారు. పారిశుద్ధ్య పనులు, త్రాగునీరు, టెంట్లు, సౌండ్ సిస్టమ్ వంటి ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. ఏర్పాట్లకు సంబంధించిన ఏమైనా లోపాలు ఉన్నట్లయితే తమ దృష్టికి తీసుకురావాలని కమిషనర్ సూచించారు. వారి వెంట మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు, పలువురు కౌన్సిల్ సభ్యులు, ప్రజాప్రతినిధులు ఉన్నారు.
పండుగను పురస్కరించుకొని ప్రతి సంవత్సరం ఏవైతే ఏర్పాట్లు మున్సిపాలిటీ తరఫున చేయాలో ఆ ప్రతి ఏర్పాటు చేయటానికి మున్సిపాలిటీ కౌన్సిల్ కౌన్సిల్ తరఫున మున్సిపల్ కౌన్సిల్ తరఫున ప్రజలకి ఏవైతే మన ముస్లిం సోదరులకు ఏవైతే చేయాలో ఆ అరేంజ్మెంట్స్ అన్నీ మున్సిపాలిటీ తరఫున చేయడం జరుగుతుంది. దీంట్లో పారిశుద్ధ్యము, తర్వాత నీటి వసతి, టెంట్లు, కార్పెట్స్, ఎవ్రీథింగ్ అన్నీ, మైక్ సిస్టమ్, సౌండ్ సిస్టమ్, ప్రతిదీ ప్రతి అరేంజ్మెంట్ మున్సిపాలిటీ తరఫున చేయటానికి కౌన్సిల్ ఆమోదంతో చేస్తున్నాము. ఈ అరేంజ్మెంట్స్ అన్నీ ఎక్కడైనా ఏమైనా లోపాలు ఉంటే సోదరులని, ముస్లిం సోదరులని కోరడం జరుగుతుంది. ఏదైనా లోపాలు ఉంటే ఆ లోపాలు మాకు తెలియజేయమని కోరుతున్నాను ఈ మీడియా ముఖంగా.
రంజాన్ పురస్కరించుకొని సిద్దిపేట ముస్లిం సోదరులకు ఎలాంటి ఆటంకాలు లేకుండా సిద్దిపేటలో ఎక్కడున్నా సరే రజా మసీద్ కానీ, బిలాల్ మసీద్ కానీ, కొత్త మసీద్ కానీ, ఇంకా కమాన్ ఏరియాలో ఉన్న మసీదులు కానీ, ఇక్కడ మసీదులు ఉన్నా కూడా మా మున్సిపాలే బాధ్యత తీసుకుంటుంది. మాకు గౌరవ ఎమ్మెల్యే హరీష్ రావు గారి సూచనల మేరకు గౌరవ కౌన్సిలర్లు అందరూ, ముఖ్యంగా ముస్లిం కౌన్సిలర్లు మాకు రోజు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించి మున్సిపల్ కమిషనర్ గారు, మున్సిపల్ చైర్పర్సన్ మంజుల రాజనర్సు గారి ఆధ్వర్యంలో సిద్దిపేటలో ఎలాంటి ఇబ్బంది లేకుండా రంజాన్ మాసంకు పూర్తిగా క్లీన్ అండ్ గ్రీన్, అదేవిధంగా బ్లీచింగ్ పౌడర్ కానీ, కుర్చీలు కానీ, వాటర్ సప్లై కానీ ప్రతి ఒక్క దానికి మేము ముందుండి సహకరిస్తాము.